హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన కిచెన్లో
మినపగారెలు ఇలా సాఫ్ట్ అండ్ క్రిస్పీగా
ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మనం హెల్తీగా టిఫిన్లోకైనా లేదా పండుగకు ప్రసాదంలాగా కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీలో వేసే విధానం చూపించబోతున్నాను. ముందుగా మినప్పప్పు నానబెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినప్పప్పు 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకున్నాను. వాటర్ పూర్తిగా వంపేసి ఒక మిక్సీ జార్లో మినప్పప్పు, కొంచెం అల్లం, 2 పచ్చిమిర్చి వేసి మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని గట్టిగా రుబ్బుకోవాలి. పిండి ఈ టెక్స్చర్లో ఉండాలి. ఆ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని తగినంత ఉప్పు వేసుకుని పిండిని ఫ్లఫీగా వచ్చే వరకు ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ గారె ఎలా వేయాలో చూపిస్తున్నాను. ముందుగా చేతిని వాటర్తో తడుపుకొని కొంచెం పిండి తీసుకుని వేళ్లతో ఒత్తుతూ మధ్యలో హోల్ చేసుకుని నూనెలో వదలాలి. ఇప్పుడు గారెలు వేసుకుందాం. నూనె బాగా వేడెక్కాక గారెలు వేసుకుని మంటను మీడియం టు హైలో ఉంచి గారెలు రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. కాస్త టైం తీసుకున్నా ఇలాంటి రెసిపీస్ ఇంట్లో చేస్తే రుచి, ఆనందం రెండూ రెట్టింపు అవుతాయి. గారెల రెసిపీ ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ కమెంట్లో చెప్పండి. ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త రెసిపీతో.